ఆపరేషన్ సిందూర్ అసలు ఇది ఎందుకు స్టార్ట్ అయ్యిందంటే, అందరూ వెకేషన్కి వెళ్తున్న రోజులవి. అలా ఒక కొత్తగా పెళ్ళైన జంట వెకేషన్కి వెళ్తారు. ఏం జరుగుతుందో అని తెలిసే లోపే తన భర్తని ఎవరో చంపేశారు. ఆమె నుదుటి మీద సింధూరాన్ని చెరిపేశారు. ఆ అటాక్లో ఇరవై ఆరు మంది కూడా చనిపోయారు. దానికి పాకిస్తాన్ అసలు ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోగా మన కంట్రీలో ఉన్న టెర్రర్స్ వల్ల ఇది జరిగిందని కూడా వాళ్ళు ఒప్పుకోలేదు. అండ్ దాని మీద ఎటువంటి యాక్షన్ కూడా తీసుకోలేదు. జరిగిన దానికి వరల్డ్ వైడ్గా కన్ కండోలెన్సెస్ తెలిపారు, ఒక్క పాకిస్తాన్ తప్ప. దీనికి మనకు జస్టిస్ కావాలి. ఏం జరుగుతుందో ఎలా జరుగుతుందో తెలియదు, కానీ జస్టిస్ కావాలి అని అందరూ ఎదురు చూస్తున్న టైంలో ఇవాళ పెహల్గంకి మన ఇండియా రివెంజ్ తీసుకుంది. మన ఆడబిడ్డ నుదుటి మీద సింధూరాన్ని చెరిపేసినందుకు దానికి సమాధానంగా ఈ ఆపరేషన్ సింధూర్ ఇవాళ ఎర్లీ అవర్స్లో పాకిస్తాన్లోని నైన్ టెర్రరిస్ట్ క్యాంప్ పైన ఎయిర్ స్ట్రైక్ చేశారు. నైన్ క్యాంప్స్ కూడా పాకిస్తాన్ అండ్ పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో ఉన్నవే. ఈ అటాక్ తర్వాత మన కంట్రీ ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, మేము పాకిస్తాన్ సివిలియన్స్ మీద కానీ మిలిటరీ ఫోర్సెస్ మీద కానీ ఏ అటాక్ జరపలేదు, ఓన్లీ టెర్రరిస్ట్ క్యాంప్ పైన మాత్రమే ఈ అటాక్ చేశామని చెప్పారు. మార్నింగ్ నుండి వరల్డ్ న్యూస్లో కూడా ఎక్కడా పాకిస్తాన్ మీద అటాక్ చేశామని మాత్రం చూపించలేదు. ఓన్లీ టెర్రరిస్ట్ క్యాంప్ పైన అటాక్ చేశామని మాత్రమే ఉంది. టెర్రరిస్ట్ ఫెసిలిటీస్ అండ్ క్యాంప్స్ అనే వర్డ్స్ మాత్రమే యూస్ చేస్తున్నారు. పాకిస్తాన్ దానికి కౌంటర్ ఇవ్వడానికి రెడీ అవుతుంటుంది. దానికి మనం రెడీగా ఉండాలి. అండ్ పాకిస్తాన్ ఎలా కౌంటర్ ఇస్తుంది? అండ్ పాకిస్తాన్ మనకి డైరెక్ట్గా అటాక్కి రాలేదు, because వాళ్ళ కెపాసిటీ తక్కువ. అందుకని మిగతా కంట్రీస్ సపోర్ట్ కావాలి. సో సపోర్ట్ కోసం పాకిస్తాన్ వరల్డ్ మీడియాకి పాకిస్తాన్ ఒక విక్టిమ్ లాగా పోర్ట్రే చేయాలి. ఇండియా చేసిన స్ట్రైక్లో టెర్రరిస్ట్స్ కాదు, సివిలియన్స్ అండ్ మసీద్ అండ్ మెడికల్ హాస్పిటల్స్ మీద అటాక్ చేశారు అని అది ప్రూవ్ చేయాలి. సో దానికోసం ఒక ఫేక్ న్యూస్ని వరల్డ్ వైడ్గా సర్క్యులేట్ చేయడానికి ట్రై చేస్తారు. ఆల్రెడీ ఈ ప్రాసెస్ని పాకిస్తాన్ ఇన్ఫర్మేషన్ మినిస్టర్ స్టార్ట్ చేశాడు. అలా అలా వరల్డ్ మీడియాతో మాట్లాడుతూ యాంకర్కి దొరికిపోతాడు. అలా స్కై న్యూస్ యాంకర్ ఇలా అడగడం స్టార్ట్ చేసింది, బేస్ క్యాంప్స్ ఎక్కడ ఉండేవి? అండ్ అలాగే one week back Pakistan defence minister Khawaja Asif కూడా పాకిస్తాన్ త్రీ డికేట్స్గా డర్టీ వర్క్లో funding terrorist group, training and and providing shelters అన్నీ ఉన్నాయి అని డిఫెన్స్ మినిస్టరే ఓపెన్గా అడ్మిట్ చేశారు కదా, పాకిస్తాన్ టెర్రరిస్ట్ని ఎంకరేజ్ చేస్తున్నారని అడిగింది. దానికి ఎలా రెస్పాండ్ అవ్వాలో అర్థం కాక పాకిస్తాన్ ఇన్ఫర్మేషన్ మినిస్టర్ తడబడతాడు. సో పాకిస్తాన్ ఇప్పుడు రెండు విషయాల్లో మెయిన్గా ఫోకస్ పెడుతుంది. ఫస్ట్ది gaining world sympathy and and preparing for the counter attack. Gaining sympathy means Pakistan సివిలియన్స్ని చంపేశారు అండ్ మసీద్ అన్నిటిని డిస్ట్రాయ్ చేశారు అని సింపతి గెయిన్ చేయడానికి ట్రై చేస్తుంది first one. And second one వచ్చేసి preparing for the counter attacks. Until and unless ఈ అటాక్ టెర్రర్ గ్రూప్స్ మీద కాదు, కంట్రీ మీదనే అని పాకిస్తాన్ ప్రూవ్ చేసే వరకు కౌంటర్ అటాక్ ఇవ్వదు. బార్డర్లో ఉన్న ప్లేసెస్ అన్నీ హై రిస్క్లో ఉన్నాయి. మనమందరం కూడా చాలా అలర్ట్గా ఉండాలి. Especially metro cities like Delhi and Hyderabad చాలా జాగ్రత్తగా ఉండాలి, హై అలర్ట్ ఉండాలి. This is the high time to the country. Religious, caste and political parties అన్నిటినీ పక్కన పెట్టేసి దేశం కోసం నిలబడాల్సిన మూమెంట్ వచ్చేసింది. ఏదైనా సరే దేశం తర్వాతనే ఏదైనా. జై హింద్, మేరా భారత్ మహాన్. అట్ లాస్ట్ అందరూ చాలా హై అలర్ట్తో ఉండండి. జై హింద్.